Hello అందరికీ, welcome back to our channel crazy family vlogs. ఈ Home Tour సిరీస్లో ఇది part- two అనమాట. నిన్న కిచెన్ వరకు చూపించాను కదా, సో ఇప్పుడు డైనింగ్ ఏరియాను బెడ్రూమ్స్ అవి చూపిస్తాను. ఈ కిచెన్కి ఆనుకునే ఇలా ఓపెన్ కిచెన్ లాగా వచ్చింది. ఇక్కడ మేము వాటర్ అవి పెట్టుకుంటాము, మేము మినరల్ వాటర్ తాగుతాము. సో ఇక్కడైతే హ్యాండీగా ఉంటాయి అని చెప్పి ఇంకా ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని బాటిల్స్ నూను ఫ్రూట్స్ కానీ అన్ని ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ ఒక చిన్న వాష్ బేసిన్ వచ్చింది హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఇటు వచ్చేసి ఇంకొక ఎంట్రన్స్ వచ్చింది. అటు సైడ్ కూడా చూపిస్తాను దా. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇక్కడ మన బట్టలు కానీ ఎక్కువ అంట్లు ఉన్నప్పుడు ఇంక ఇక్కడ తోముకోవచ్చు. అటు సైడ్ ఇంకా కొన్ని తీసేయాల్సినవి ఉన్నాయి, వేస్ట్ అన్ని కూడా ఇంకా అలా పెట్టేశాము. ఇటువైపు ఇంకా క్లోజ్డ్ అనమాట. చుట్టూరు అంతా ఓపెన్, లాస్ట్ క్లోజ్డ్ ఇక్కడ వచ్చి పెట్టారు. ప్రతిదానికి నెట్ డోర్స్ ఉన్నాయి, దోమలు కానీ పురుగులు కానీ ఏం రాకుండా. సో ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇంకా ఇవేమో మేము డీమార్ట్లో తీసుకున్నాము, మొన్న డీమార్ట్ వీడియో పెట్టాం కదా, సో బాగున్నాయి అని చెప్పి వీటి మీదకి ఇలాంటివే బాగుంటాయి కదా, సో ఇంకా డీమార్ట్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి మా ఆయన సెలెక్షన్ డైనింగ్ టేబుల్, ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ వచ్చేసి మామయ్య వాళ్ళ నాన్నగారు అమ్మ ఇక్కడ ఇలా పెట్టుకున్నాము. ఇది ఎందుకు ఎత్తు వచ్చిందంటే ఇవి నార్మల్ హోల్డర్స్ కదా, సో ఇది హోల్డ్ చేసే వాటికి బరువు ఎక్కువ హోల్డ్ చేయలేకపోయింది, సో అందుకే పడిపోయింది అనమాట. మొన్న మళ్ళీ వెళ్ళి అత్తమ్మ నేను వన్ టౌన్ వెళ్ళాం కదా, అప్పుడు కట్టించుకుని వచ్చాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం గ్లాస్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం వరుసగా. ఇక్కడ కింద వచ్చేసి అత్తమ్మ వాళ్ళ చిన్నప్పుడు ఫొటోస్ నూను, చిన్నప్పుడు ఆయనకి బావగారికి వచ్చిన ట్రోఫీస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాము. ఇదేమో మా జున్ను గాడికి మా బావగారు గిఫ్ట్గా ఇచ్చారు కారు. వాడు అప్పుడప్పుడు అడిగినప్పుడు ఎదురుగా ఉండాలి కదా, సో అందుకే ఇంక ఇక్కడ పెట్టుకున్నాము తీసుకోవడానికి. ఈ బుడ్డి బుడ్డి చూసారా భలే ఉన్నాయి కదా, మా శ్రీమంతానికి తీసుకున్నాం మేము, బాగున్నాయి ఇవి. ఇంక కింద వచ్చేసి ఆయన వాళ్ళు ఆయన ఎప్పుడో కొనుక్కున్నారు కంప్యూటర్, అది పనిచేయట్లేదు, ఒకసారి చూపిద్దాంలే అని ఇంకా అలా ఉంచేశారు. ఇంకా చిన్న చిన్నవి ఫోటో ఫ్రేమ్స్ కానీ అన్ని బాక్సెస్ కూడా ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇటు వచ్చేసి అత్తమ్మ వాళ్ళ పెళ్ళప్పుడు ఫోటో చూపి దగ్గరికి. ఇదేమో మా బావగారి ఫోటో చిన్నప్పుడు సిక్స్ మంత్స్ అప్పుడుది. మామయ్య అత్తమ్మ ఇంకా మ్యారేజ్ ఫోటో గ్లాస్ది, ఇంక ఇక్కడ బాగుంటుందని ఇక్కడ పెట్టాం. ఇదేమో పుష్కరాలు అప్పుడు అత్తమ్మ వాళ్ళు దిగారు, కృష్ణ పుష్కరాలు.
కృష్ణ పుష్కరాలు.
ఎన్ని ఇయర్స్ అవుతుంది చిన్ను?
ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ లోనే ఈ ఇయర్ లోనే ఉంది మరి కృష్ణ
హ్మ్. అప్పుడు దిగారు. అప్పుడు మ్యారేజ్ అవ్వలేదులే, చిన్న పిల్లలు.
Next year, sorry, next year next year కానీ పై వచ్చే ఇయర్ కానీ.
Next year. హ్మ్. ఇది కూడా గిఫ్ట్ చేశారనమాట. మాకు గిఫ్ట్ చేస్తే మా ఫోటో ఒకటే ఇలా ఇ- విడిగా తీయించుకుని అక్కడ పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి డిన్నర్ ప్లేట్స్, లోపలేమో మా శ్రీమంతానికి తీసుకున్నవన్నీ లోపల సదిరేసాము. ఇది వచ్చేసి మహిది జున్నుది కిడ్డీ బ్యాంక్, మొన్న చూపించాను కదా షార్ట్ వీడియోలో. మా ఫ్యామిలీ ఫోటో ఇక్కడ పెట్టుకున్నాము, బాగుంది కదా. ఇది రెజిన్ ఆర్ట్తో చేశారు. అత్తమ్మ అంటే అత్తమ్మ వాళ్ళు పెళ్లి కాకముందు ఫ్యామిలీ, బావగారు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీది ఇలా శాండ్ సీ థీమ్తో చేశారు. ఇది వచ్చేసి ఒక కిడ్డీ బ్యాంక్, మా జున్నుది నూను మా బుడదాంతో కలిపి చేయించాము. ఈ కింద వచ్చేసి ఇంకా ఇదేమో మహీది నున్ను జున్ను చిన్నప్పుడు చూడండి ఎలా ఉన్నారో. మహి అయితే అసలు కళ్ళు కూడా తెరవలేదు అప్పుడు చిన్నప్పుడు. ఇలా గుర్తుగా ఉంటుందని ఇది కూడా రెజిన్ ఆర్టే, బాగుంది కదా, బ్లూ థీమ్తో చేయించాము. ఇంక ఇక్కడ కొన్ని కొన్ని థింగ్స్ ఇంకా లోషన్స్కి కానీ ఇంకా గ్రైప్ వాటర్ అన్నీ కూడా హ్యాండీగా ఉంటాయని ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాం. టానిక్స్, పిల్లల టానిక్స్ కూడా ఈ బాక్సుల్లో సదిరేసుకున్నాను. ఒక ఆ, ఇద్దరు పిల్లలు ఒక దాంట్లో, మా ఒక దాంట్లో అలా పెట్టేసుకున్నా, కొంచెం తీసుకోవడానికి గుర్తుగా ఉంటాయి అని చెప్పి.
మేము మేము మ్యాక్సిమం దానికి మెడ్ ప్లస్ ప్రిఫర్ చేస్తాము, అపోలో లేకపోతే మెడ్ ప్లస్.
ఆ మ్యా మెడ్ ప్లస్ ప్రిఫర్ చేస్తాం ఎక్కువ. మెడ్ ప్లస్సే, మెడ్ ప్లస్ కనుక దగ్గరలో లేకపోతే ఇంకా అపోలో ప్రిఫర్ చేస్తాము. అన్నీ కూడా ఈజీగా దొరుకుతాయి. ఇంకా వాళ్ళ డైపర్స్ కానీ ఎవ్రీథింగ్ వైప్స్ అన్నీ ఇంక కింద పెట్టేసుకున్నాం. ఓ కరెంట్ పోయింది, కంటిన్యూ చేస్తాను.
కరెంట్ పోయింది.
కరెంటు పోయింది కదా, ఒక ఫ్యూ సెకండ్స్లో వచ్చేసింది. నెక్స్ట్ కంటిన్యూ చేస్తున్నా. ఈ కర్టెన్స్ ఫ్లవర్ మోడల్లో బాగున్నాయని తీసుకున్నా. స్టార్టింగ్లో లుక్ అనిపించింది, తర్వాత తర్వాత అన్ని కర్టెన్స్ పెట్టేవాడికి ఇది ఎందుకో లుక్ లేదన్నట్టు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. రెండు రూమ్స్కి కూడా సేమ్ ఇలా వైట్ అండ్ పర్పుల్ మోడల్లో తీసుకున్నాం కర్టెన్స్. ఇది వచ్చేసి ఒక రూమ్ పింక్ థీమ్తో అయితే వచ్చింది. సో పింక్కి సేమ్ మ్యాచింగ్లా ఉండాలని చెప్పి ఇలా పింక్ ఫ్లవర్స్తో ఇలాగ తీసుకున్నాం కర్టెన్స్. ఎలా ఉన్నాయి చెప్పండి. ఇది వచ్చేసి బెడ్, మెయిన్ బెడ్ అన్నమాట. ఇది అత్తమ్మ వాళ్ళు అంటే ఆ, బావగారు ఆయన చిన్నప్పుడు ఫ- మంచము, అప్పటి నుంచి ఇంక ఇలా గుర్తుగా ఇలా ఉంచుకున్నాము. ఈ రూమ్లో నేను ఆయన మహి పడుకుంటాము. ఇంకా మంచం కూడా మొన్నే వేసాము. మొన్నటి వరకు కింద పరుపే వేసుకునే వాళ్ళము. బట్ చల్లదనానికి చెమ్మలాగేస్తుందని చెప్పి వద్దన్నారని ఇంకా మంచం వేసేసాము. ఇక ఏసీ వచ్చేసి ఇంక ఇక్కడ ఫిక్స్ చేసుకున్నాం. ఏసీ పెట్టామే కానీ అసలు ఏసీ వేసే యూజ్ కూడా లేదు, ఎందుకంటే చల్లగా ఉంటుంది, అంత చల్లగా.
లేదు.
ఇది వచ్చేసి అసలు యాక్చువల్లీ ఇది బీరువా యూనిట్ కింద ఇచ్చారు. ఇస్తే మా బీరువా సరిపోలేదన్నమాట, ఇది కొంచెం తక్కువ అయింది, కొంచెం ఇక్కడికైతే సరిపోయేది. సో అందుకే ఇంకా అటువైపు పెట్టాల్సి వచ్చింది. ఇది నార్మల్గా ఇలా డ్రెస్సింగ్ టేబుల్ అనుకున్నాం కానీ ఇంకా వద్దులే, బీరువాకి ఒక అద్దం ఉంది, అటు సైడ్ ఒక అద్దం ఉంది, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఎందుకు, స్టోరేజ్ బాగానే ఉంది కదా అని తీసుకోలేదు. ఇంక ఇక్కడ నార్మల్గా పిల్లోస్, బెడ్షీట్స్ అన్నీ ఇంక ఇలా పెట్టేసుకున్నాము. ఇటు సైడ్ వచ్చేసి ఇంకా అలమర్ మా బట్టలన్నీ ఇట్లా సర్దుకున్నాం. ఇది పైన వచ్చేసి ఆయనది పెట్టుకున్నాను, ఎందుకంటే ఆయన హైట్ ఉంటారు, తీసుకుంటారు. అలాగే అంటాను కానీ నేనే తీసి ఇవ్వాలి ఎక్కడున్నా ఏంటని చెప్పి. ఇక్కడ ఇప్పుడే ఫ్యాను, ఇప్పుడు కరెంట్ పోయింది కదా, చిన్న ఫ్యాన్ ఇక్కడ హ్యాండీగా పెట్టుకుంటాం ఎప్పుడన్నా కరెంట్ పోతే త్వరగా మహీకి పెట్టాలని. ఇంకా లైట్ స్టాండ్ ఎప్పుడన్నా రీల్స్ చేయడానికి. ఈ అలమర వచ్చేసి పిల్లలకని పెట్టుకున్నా, పిల్లలకి సంబంధించిన అన్ని కూడా ఇంక ఇలా పెట్టేసుకున్నాను హ్యాండీగా. ఈ కింద అసలు అనుకున్నాను, బట్ జున్ను కొంచెం మహి అసలు నుంచుని ఇలా లాగేస్తున్నాడు, జున్ను అయితే ఇంకా అందుతాయి కదా, సో అందుకే పిల్లల వరకు ఇంకా పైన పెట్టేసా. ఒకవైపు మహివి, ఒకవైపు జున్నువి సదిరేసుకున్నా. ఇంకా అన్ని నార్మల్ బేబీ లోషన్స్, మావి చిన్న చిన్న థింగ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకా నావి ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాను. నావి జ్యువెలరీ సెట్ ఇప్పుడే సదురుకుని ఇంకా అలా వదిలేసాను, అలాగుంది. యాక్చువల్లీ ఇది మహిది కిట్ అనమాట, డెలివరీ అప్పుడు ఇస్తారు కదా కిట్, అందులో ఇంకా నా జ్యువెలరీ పెట్టుకోవాల్సి వచ్చింది. వాడు ఎలాగో ఇలా సదిరేసుకున్నాను కదా అని చెప్పి నా జ్యువెలరీ వరకు పెట్టేసుకున్నా. పైన ఈ టెడ్డీ చూపిస్తాను, ఇది మా ఆయన వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్ చేశారు. బాగుంది కదా. అసలు తీసుకున్నాం, అదే ఇచ్చారే కానీ ఎక్కువ యూజ్ కూడా చేయలేదు దీన్ని, ఇంకా అలా పైన పెట్టేయడమే. పిల్లలు పుట్టక ముందు కూడా వాడలేదు, పుట్టిన తర్వాత వాళ్ళే టెడ్డీ వేసి ఇంకా వీటిని ఏం వాడతాం చెప్పండి. మహి కొంచెం భయపడతాడేమో అని చెప్పి మంచం మీద పెట్టట్లే, ఇంకా అలా పైన ఉంచేసాము. కవర్ ఉండాలి, కవర్ పెడితే కొంచెం దుమ్ము పట్టుకుంటూ ఉంటుంది. ఇంక ఇటు ఏమో బీరువా పెట్టుకున్నాం. యాక్చువల్లీ ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ రావాలి కానీ అక్కడ పట్టలేదు కదా. ఇది కూడా అత్తమ్మ వాళ్ళ కనిపిస్తున్నావా, ఓకే. ఇటు వచ్చేసి ఒక వాష్రూమ్, ఏ రూమ్కి ఆ రూమ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇలా వచ్చింది. రెండు రూమ్లో కూడా వెస్ట్రన్ వాష్రూమ్సే ఇచ్చారు.
గేజర్ పెట్టుకోవచ్చు. ఇటు వచ్చేసి ఇది సెట్ చేస్తారు ఇప్పుడు.
అంటే ఫ్యాన్ సెట్ చేస్తా అన్నారు, బట్ కాకపోతే టైల్స్ మీద సెట్ అవ్వదని చెప్పి తర్వాత పెడతా అన్నారు.
ఆల్రెడీ తీసుకొచ్చారు.
ఆల్రెడీ ఫ్యాన్ తీసుకొచ్చారు, బట్ ఇంకా ఫిక్స్ చేయలే, వాటికి ఏవో కావాలని చెప్పి ఇంకా నిన్న ఓన్లీ కిచెన్ వరకు పెట్టేసి వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసి ఒక అద్దం వాళ్ళే ఇచ్చారు. సో బాగున్నాం కదా ఇలా చూసుకోవడానికి <laughs> బాగుంటుంది. ఎక్కువ నేను ఇక్కడే నుంచి చూసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా హ్యాంగర్స్, పిల్లల టవల్స్ కానీ ఆరే వరకు ఇంకా ఇక్కడ తగిలిచ్చేసి తర్వాత ఇంకా మడతేసేసుకుంటాము. సో అంతే.
ప్రస్తుతానికి అయితే ఇక్కడ మహి కూర్చున్నాడు.
మహి బజ్జున్నాడు పాపం, ఎప్పటి నుంచో అత్తమ్మ ఇసుకిచ్చి ఇసుకిచ్చి ఇంక ఇప్పుడు పడుకున్నాడు.
చూడు.
సో ఇది ఒక రూమ్.
ఈ రూమ్కి టీవీ యూనిట్ పక్కన ఇంకొక రూమ్ రూమ్ ఇచ్చారు. ఈ పైన కూడా దేవుడి బొమ్మలు, అదే దేవుడి పటాలు లాంటివి పెట్టుకుందాం అనుకున్నాము. బట్ అన్నీ తీసుకోవాలి ఇంకా కొన్ని హాల్లో అక్కడ స్టిక్కర్స్, ఇక్కడేమో కృష్ణయ్యని అనుకున్నాము. అన్నీ ఒకసారి తీసుకుని మళ్ళీ రెనోవేట్ అయిన తర్వాత Home Tour కూడా నేను తర్వాత చేస్తాను. ఎలా ఉంది ఏంటో కూడా చెప్పండి అప్పుడు. అత్తమ్మ చిన్నోడి దగ్గర ఉన్నాను కట్టెళ్ళారు. సేమ్ ఆ రూమ్ కూడా, ఆ రూమ్ ఈ రూమ్ కూడా ఇలా కర్టెన్స్ తీసుకున్నాం. ఇది వచ్చేసి రాముల వారు, ఇది కూడా గిఫ్ట్గా వచ్చింది.
ఇది కూడా గిఫ్ట్ వచ్చింది.
ఇది వచ్చేసి బుజ్జి, మా బుజ్జి వినాయకుడు హ్యాంగింగ్ బాగుంది కదా. ఈ రూమ్లో మామయ్య జున్ను పడుకున్నారు, మెల్లగా మాట్లాడి చూపిస్తా.
గురకలు పెడుతున్నారు.
మామయ్య గురకలు పెడుతున్నారు. ఇది ఒక రూము. నేను మెల్లగా మాట్లాడుతున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. అంతే లైట్స్ అవి. పైన వచ్చేసి ఇంకా సూట్ కేసు అన్నీ అక్కడ చదిరేసుకున్నాయి. ఇవేమో పిల్లల బొమ్మలు, కింద పెట్టామనుకోండి పద్దాక తీసేస్తూ లాగేస్తూ ఉంటారు. ఇంక రోజు ఆడిన తర్వాత ఇంకా అలా పైన పెట్టేసుకుంటాము. ఇవి వచ్చేసి పెద్ద సేమ్ ఆ రూమ్కి లానే త్రీ యూనిట్స్ వచ్చాయి. ఇంకా బీరువా పెట్టిన యూనిట్ రాలే, ఎందుకంటే ఇక్కడ డోర్ వచ్చింది. సేమ్ ఇక్కడ అత్తమ్మ శారీస్ అన్నీ, ఇక్కడేమో బెడ్షీట్స్ బొంతులు అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నారు. శారీస్ ఏమో ఇటు రెండు అలమరలో చదురుకున్నారు. ఇంకా కింద బ్యాగ్స్ నును ఆయన డంబెల్స్ కొన్నారే కానీ అసలు వాడలేదండి, అలాగే ఉంది చూడండి. ఏం చెప్పాలి, ఓ కొంటారు, యూస్ చేయరు, పెట్టరు, మమ్మల్ని అంటారు మళ్ళీ.
మీరు శా- మీరు శారీలు కొంటారు, యూజ్ చేస్తారా ఏంటి?
వాడట్లేదు కదా, ఇదిగో ఇప్పుడు కట్టుకున్నాను కదా అంతే. అలా ఏమన్నా అకేషన్ వస్తే కట్టుకుంటాం.
మీరు ఒకేషన్గా వాడతారు.
ఇక్కడ వచ్చేసి ఇంకా మామయ్యకి పర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా పర్ఫ్యూమ్స్ ఒక టూ త్రీ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కూడా ఎక్కువ కొట్టుకుంటారనమాట. ఇంకా పర్ఫ్యూమ్స్ మొన్న కొన్నాం కానీ ఈ స్టాండ్ అసలు అనవసరంగా తీసుకున్నాం అనిపించింది. అంతా నచ్చలేదన్నమాట, త్వరగా తీసి పెట్టుకోవడానికి అనిపించలా. సో అందుకే ఇంక ఇక్కడ ఉంచేసాము. ఇది వచ్చేసి మామయ్య అల్మర అన్నమాట. మామయ్య థింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మొన్న మా బుడది మర్చిపోయి వెళ్ళిపోయింది, ఇంక ఇక్కడే ఉంచేసాం. జున్ను దినును బుడదంది.
ఇది డాడీకి సంబంధించిన మెడిసిన్స్
మామయ్యకి సంబంధించినవన్నీ కూడా అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంకా కింద వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ నార్మల్. ఇవి ఇంకా ఏమీ అనుకోలే. ఒకవేళ అక్క వాళ్ళు బావగారు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ రోజులు ఉన్నప్పుడు ఇంకా వాళ్ళవి కూడా సర్దుకోవచ్చు కదా అని ఏం పెట్టలేదు. కొన్ని కొన్ని పెట్టాము. వాళ్ళు వచ్చినప్పుడు తీసి వాళ్ళకి ఒక రెండు అలమరలు ఇవ్వచ్చులే అని ఇంకా అలా ఉంచేసాము. ఈ రూమ్కి కర్టెన్స్ వచ్చేసి ఇవి ఏంటంటే నా ప్రెగ్నెన్సీ టైంలోనే తీసుకున్నాము, బాగానే ఉన్నాయని చెప్పి ఇంకా ఈ రూమ్కి ఇలాగే ఉంచేసాం. ఈ వైలెట్ ఏంటంటే రెండు రూమ్స్కి వైట్ కలర్ది వచ్చింది కదా, వైట్ అండ్ పర్పుల్, దానికి మధ్యలో వచ్చింది ఇది. బట్ దీనికి బాగానే ఉంది. అత్తమ్మ వద్దు వద్దు అన్నా కానీ నేను బాగానే ఉంటుంది వేసే అంటే ఇంక ఇలా వేసేసాము. ఇక్కడ వచ్చేసి టేబుల్, ఇది ఈ టేబుల్ పాతింట్లో ఇదే
సిస్టమ్ చూపించావు కదా.
సిస్టమ్.
సిస్టమ్ది అసలు. పాతింట్లో ఏంటంటే మినరల్ వాటర్ నూనె బింది పెట్టుకునే వాళ్ళం ఇక్కడ. మీరు ఆల్రెడీ మా ప్రీవియస్ వీడియోస్ చూసి ఉంటే. ఇదేమో ఇంకా నార్మల్ ఇక్కడ పెట్టేసుకుని ఇంకా ఛార్జింగ్ యూనిట్ లాగా యూస్ చేసుకుంటున్నాం. ఇది కర్టెన్స్ కూడా ఆన్లైన్లో తీసుకున్నాము. బ్లూకి కొంచెం మ్యాచ్ అవుతుంది తీసుకుంటే ఇది గోల్డ్ వచ్చింది, పర్ల బాగానే ఉందని ఇంక ఇలా ఉంచేసాము. ఇంకా మా కుర్చీలు ఇక్కడ పెట్టేసాము, ఎప్పుడన్నా బయట కూర్చోడానికి బాగుంటుందని చెప్పి అప్పుడు తీసుకోవచ్చులే అని కుర్చీలు ఇక్కడ పెట్టేసాం.
ఇది బ్యాక్ సైడ్ డోర్.
ఇది బ్యాక్ సైడ్ డోర్ చూపిస్తా. ఇది ఎక్కువ ఓపెన్ చెయ్యము, ఇక్కడ ఓపెన్ చేస్తే ఇంకా సైడ్స్ అందు నుంచి ఇంక ఇటు వస్తాం మళ్ళీ. ఆల్రెడీ మీకు చూపించాను కదా.
టెర్రస్ కూడా చూపించాలి, చీకటి పడిపోతుంది.
టెర్రస్ చూపియాలి, చీకటి పడుతుంది ఇటు నుంచి. అంటే పల్లెటూరు అనే కాదు, చాలా హౌసెస్ కూడా ఉన్నాయి. కాకపోతే ఒక సైడ్ మాకు అరటి తోటలు అవి ఉంటాయి, పసుపు తోట అవి పైన చూపిస్తా టెర్రస్ మీదకి వెళ్ళిన తర్వాత.
వాష్రూమ్ కూడా సేమ్ అలాగే ఉంది.
మర్చిపోయి వాష్రూమ్ సేమ్ ఆ రూమ్ ఈ రూమ్కి వాష్రూమ్ సేమ్ ఒకేలాగా ఉంటాయి.
ఫుల్ బిజీగా పడుకోవాలి, చూడండి ఎలా పడుతుంది.
లైట్ వేసి ఇంతసేపు నేను మాట్లాడినా కానీ లెగలేదు, అంత డీప్ స్లీప్లో ఉన్నారు. డిస్టర్బ్ చేయకూడదు కదా, లైట్ ఆఫ్ చేసేస్తున్నా. ఓ ఇంకా ఉన్నాయా? Okay, come on let's go.
okay,
ఇంకంతే, టెర్రస్ చూపిస్తాను.
నెక్స్ట్ చాలా బాగుంది బియ్యం అయితే.
చీకటి పడిపోయింది అయినా పర్లా చూపిస్తా.
అమ్మా ఆడి దగ్గర
మహి ఉన్నారులే, కనిపిస్తా ఉంటా. మా మహి ఏంటంటే అసలు దేనికి భయపడడు అనమాట. అందుకే ఇక్కడ కింద కింద నుంచి వస్తాం, షూ ర్యాక్ వచ్చేసి ఇంకా అక్కడ అలా సెట్ చేసుకున్నాం. ఫైవ్ స్టేర్స్ కదా మాది, ఇంకా షూ ర్యాక్ అక్కడ సెట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకా పైన ఏం లేదు, పైన డాబానే. ఇవన్నీ ఇంకా షిఫ్టింగ్ అప్పుడు ఇవి ఇంకా పడేయలేదు, అంటే అన్నీ ఒకేసారి ఇచ్చేయచ్చులే అని ఆగాము.
షిఫ్టింగ్ అప్పుడు
సో ఇంకా వెళ్ళాలి, ఆయన నూను అత్తమ్మ వెళ్తా అన్నారు. ఇది వచ్చేసి డాబా, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ రాను, ఆయన మాత్రం అప్పుడప్పుడు పైకి వచ్చి అలా కూర్చుంటారనమాట. అందుకే ఒక కుర్చీ స్పేర్గా ఎప్పుడు ఇక్కడ ఇలా ఉంటుంది. బాగుంది కదా. చుట్టూరా త్రీ సైడ్స్ కూడా ఇల్లులు ఉంటాయి. ఈ సైడ్ మాత్రం మొత్తం ఇంకా పొలాలే, కొబ్బరి చెట్లు, అరటి తోట. అటు సైడ్ గ్రీన్గా ఉంది కదా, జూమ్ చేసి చూపి, అది వచ్చేసి పసుపు తోట అంట. మొన్న వెళ్ళాం కదా చూ, అదే అందు అప్పుడు చూపిలేదు అనుకుంటా చిన్ను. ఓకే, ఎప్పుడన్నా అలాగా చల్లగా ఉన్నప్పుడు ఇలా పైకొచ్చి కూర్చుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. మొన్న కూడా మేము ఇక్కడ రీల్స్ చేసాము. రీల్స్ చేసుకోవడానికి కానీ ఇంకా దేనికన్నా ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా చేసుకోవచ్చు ఇక్కడ, చాలా బాగుండిద్ది. మా ఆయన చూడండి, ఇప్పుడు వరకు నేను లొడ లొడ ఏదో ఒకటి వాగుతూనే ఉన్నాను కదా, ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏమన్నా అంటే చెవుపోటుగా ఉందని చెప్పి చెప్తున్నారు.
ఆ చెవు దగ్గర వాగి వాగి నా చెవు పోయింది.
అబ్బా, ఇదంతా అబద్ధం.
ఆ, అమ్మా ఇంకంతే, ఇదే మా Home Tour.
మా Home Tour ఇదే అండి. ఇంకా రెనోవేషన్ చేసిన తర్వాత, అంటే ఇప్పుడే కాదులే, ఒక టూ త్రీ మంత్స్ అయితే టైం పడుతుంది. ఇంకా ఏమన్నా కొన్ని థింగ్స్ మంచి మంచివి ప్లాంట్స్ అవి కూడా తీసుకుని పెడదాం అనుకుంటున్నాము. తులసమ్మని కూడా ఇంకా తీసుకోలేదు, సో అందుకే చూపించలేదు. అన్నీ ఒక రోజు వెళ్ళాలి, సో అందుకే వెయిట్ చేస్తున్నాము. పూల కుండీలు, తులసమ్మకి కుండీ, మొక్కలు అన్నీ తెచ్చుకుని ఇంకా ఇంట్లో కూడా రాధాకృష్ణ రూమ్లో అయితే రాధాకృష్ణుల బొమ్మ అన్నీ పెట్టుకోవాలనుకుంటున్నాము. అన్నీ ఒకేసారి అవ్వవు కదా, సో అందుకే మెల్లమెల్లగా చేసుకుని మొత్తం అంతా రెనోవేషన్ అయిన తర్వాత రెనోవేటెడ్ వీడియో కూడా మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో అయితే మీకు చూపిస్తాము.
ఈసారి మొత్తం తిప్పము, ఒక ఒక వీడియోలోనే చూపించేస్తాం. ఇలా పెట్టుకున్నాం. ఏ ఏవి ఎక్కడ కొన్నావు మీకు కావాలి అనుకుంటే ఏవి ఎక్కడ కొన్నా ఎందులో కొన్నామో చెప్తాము.
అంటే ఇది
అంటే అప్లికేట్ లింక్లు అట్లా ఏం పెట్టకుండా మామూలు డైరెక్ట్గా చెప్పేస్తాము. ఎక్కువ మ్యాక్సిమం మీషో ప్రిఫరెన్స్ ఇస్తాము. లేదు అనుకుంటే అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ యూజ్ చేస్తాము. మ్యాక్సిమం అయితే మీషో.
అంటే Home Tour వీడియోలో ఏవి ఎక్కడ కొన్నాం, ఏవి ఏంటి అన్నీ చెప్పేస్తే అది వేరే వీడియో కింద వచ్చేస్తుంది, Home Tour వీడియో లాగా రాదు. బట్ అందుకే చిన్న చిన్న వరకు ఇవి ఇక్కడ ఆన్లైన్ ఆన్లైన్ అని చెప్పాను. మీకు గనక ఎక్కడ కొన్నాం ఏంటి అని చెప్పి ప్రైస్ ఎంత అని చెప్పి మీకు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మేము సపరేట్గా ఓన్లీ హోమ్కి మేము వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నాము, వాటి ప్రైస్ ఎంత అయినాయి ఏంటి అని కూడా నేను డీటెయిల్గా ఒక వీడియోలో అయితే చెప్తాను. బట్ అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక, ఒకవేళ మీరు ఎంతమంది ఎక్కువ మంది గనక అడిగితే గనక నేను సపరేట్గా వీడియో అయితే చేస్తాను. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గైస్. మా Home Tour ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. Until then stay tune. Thank you all for watching.
Bye bye.
Bye.